Hello friends, good evening. ఇప్పుడైతే ఇంట్లో పనులన్నీ ఇంకా నార్మల్గా మార్నింగ్ అయిపోయినాయండి. ఈవినింగ్ ఇంకా గుడికి వెళ్దాము, శారీ కట్టుకుని అందరము ఇంకా అందరం గుడికి వెళ్దాం, ఆ టైంలో శారీ కట్టుకుందాంలే అని చెప్పేసి వెయిట్ చేస్తున్నాం. 6 o'clock అలా వెళ్తాము. సో అంతలోపు నేను ఇన్స్టాగ్రామ్లో మొదటిసారిగా నేనైతే శారీ బుక్ చేశానండి. అయితే నేను ఇన్స్టాగ్రామ్లో గురించి చెప్పాలంటే నేను ఎక్కువ వాడాను అనమాట ఇన్స్టాగ్రామ్ అనేది. అంటే నేను ఆఫీస్కి వెళ్ళే టైంలో అసలు వాడేదాన్ని కాదు. ఎప్పుడు వాడడం స్టార్ట్ చేశానంటే మా టెక్ ఛానల్ మేడం ఉన్నారు కదా, ఒక డౌట్ కోసం స్క్రీన్ షాట్ పెట్టాల్సి వచ్చింది. అప్పుడు అడిగానమాట, మీకు స్క్రీన్ షాట్ అనేది ఎలాగ పెట్టాలి అనేది ఇన్స్టాగ్రామ్లో పెట్టండి అంటే, అప్పుడు నేను ఇన్స్టాగ్రామ్ని డౌన్లోడ్ చేసుకుని అప్పుడు లాగిన్ చేసుకుని అప్పుడు స్క్రీన్ షాట్ పెట్టాను అనమాట. అందులో ఇంకా చూడడం స్టార్ట్ చేశాను అవన్నీ కూడా, అంటే శారీస్ కొనడం. నాకు అసలు నమ్మకం ఉండేది కాదు ఆన్లైన్లో కొనాలంటే, ఏమో ఎలాంటి కలర్ వస్తుందో ఎలాంటి మోడల్ వస్తుందో అసలు నమ్మొచ్చో లేదో, ముందే డబ్బులు కట్టమంటారు కదా, పే చేసేసేయండి మనీ, గూగుల్ పే ఆరు ఫోన్ పే అని. అవన్నీ భయంతో నేను అసలు దీని జోలికే వెళ్ళేదాన్ని కాదు, బయట కొనుక్కునేదాన్ని. కానీ బయట కన్నా ఇన్స్టాగ్రామ్లోనే చాలా బాగున్నాయండి. అయితే అలాగ వెతగ్గా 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 ఈ యొక్క ఇన్స్టాగ్రామ్ అయితే నాకు మంచి రెస్పాన్స్, అంటే కొంచెం మాట్లాడితే అర్థమైపోతుందండి మనకి వీళ్ళు నమ్మకమైన వాళ్ళ కాదా అని. కొంతమంది ఏంటంటే ఏమి మాట్లాడరు, జస్ట్ నెంబర్ పంపించేసి దీనికి ఫోన్ పే చేసేయండి అని. ఫోన్ పే ఏం చేయాలి, మీరు నాతో డిస్కషన్ చేయలేదు, అసలు నేను మిమ్మల్ని నమ్మాలా వద్దా అలాంటి కూడా ఉంటారు కదా. అలాంటి వాళ్ళని ఇగ్నోర్ చేస్తూ ఫైనల్గా నాకు ఒక్క మనకి ఇన్స్టాగ్రామ్లో ఒకరైతే కనిపించారు. చెప్తాను, నేమ్ చెప్తాను, అసలు గుర్తు రావట్లేదు నేము. ఇదిగోండి జ్ఞాపికాస్ కలెక్షన్స్ అనమాట. సో వీళ్ళ దగ్గరికి వెళ్ళి నేను అంటే మామూలుగా డిస్కషన్ చేశాను, కనిపిస్తుంది కదా జ్ఞాపికాస్ కలెక్షన్స్, జ్ఞాపికాస్ కలెక్షన్స్ అనుకుంటా. సో దీనికి దగ్గరికి వెళ్ళి ఇలాగ కొన్ని వీడియోస్ అవి చూస్తుంటే కనిపించింది నాకు నచ్చిన మోడల్ బ్లౌజ్, మోడల్ శారీ. అయితే అడిగాను, బాగా మాట్లాడారు, చాలా పొలైట్ గాను అన్నీ కూడా చాలా జెన్యున్ గా మాట్లాడారు అనమాట. నేను సిఓడి పెట్టుకుంటానంటే ఎందుకు మేడం సిఓడి అంటే నేనేం మాట్లాడలేదు, ట్రస్ట్ ప్రాబ్లమా అంటే నమ్మకం లేదా అని. అవునండి నాకు నమ్మకం లేదంటే ఒకసారి చూడండి రివ్యూస్ అన్నీ కూడాని, సో మీకు ఒకసారి చూస్తే మీకు అర్థమవుతుంది, అప్పుడు మీరు ఖచ్చితంగా బుక్ చేసుకుంటారన్నారు. సర్లే ఇంతలా చెప్తున్నారు, ఇంతసేపు మనం డిస్కస్ చేసాము, ఒక్కసారి బుక్ చేస్తే ఒక మనకి మంచి ట్రస్ట్ పేజ్ దొరుకుతుంది, బయటికి వెళ్ళి ఇలాంటి మోడల్స్ వెతకలేం కదా ప్రతి షోరూమ్కి వెళ్ళి, సరే అని చెప్పేసి బుక్ చేశానండి. బుక్ చేద్దాం అనుకున్నాను, అంతలోపు మ్యారేజ్కి వెళ్ళిపోయాను. తనతో చెప్పాను అనమాట, వచ్చిన తర్వాత బుక్ చేస్తానండి, ఎవరు ఉండరు ఇంట్లో, మళ్ళీ వచ్చినా కూడా తీసుకుంటానికి ఉండదంటే సరే అన్నారు. వచ్చిన తర్వాత మళ్ళీ నేను ఇలా చెప్పాను అనమాట, ఇది బుక్ చేసుకుంటానంటే మనీ పే చేశాను. ఇది వచ్చేసి 1599 రూపీస్ అండి, 1599 రూపీస్ అంతే ఉంది. ఒకసారి చూస్తాను, మళ్ళీని వాట్సాప్లో చూసి పెడతాను.
వాట్సాప్లో ఆల్రెడీ అమౌంట్ పంపించేశాను అనమాట. Sorry, 1590 rupees, 1590 rupees, 1590. అయితే వచ్చిన తర్వాత ఇప్పుడే ఓపెన్ చేస్తున్నాను. అంటే ఓపెన్ చేసేసాను ఆల్రెడీ, తనకి పిక్ పంపించాను. చాలా చాలా బాగుందండి. ఇది వచ్చేసి పార్టీ వేర్ అనమాట. ఇలాంటి మోడల్స్ వేరే దాంట్లో చూస్తే మాత్రం 1600 అలా ఉన్నాయి. కలర్ అయితే నిజంగా నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా చాలా బాగుంది. చూడండి, చాలా చాలా బాగుంది. అంటే క్లాత్ అనేది కొంచెం ఇంగో ఇలా ఇలా సాగే టైప్ అనమాట. ఇంగో ఇలాగా క్రాస్ గా చూస్తే ఇలా సాగే టైపు, కొంచెం ఇలా స్టిఫ్ గా నిలబడే టైపు. అలా అని చెప్పేసి మరీ ఎత్తినట్టు ఉండదు. నేను ఈ బ్లౌజ్ కుట్టుకుని వేసుకుని చూపిస్తాను, మీకు నచ్చితే మీరు బుక్ చేసుకుని కానీ, ఓకేనా? నా నేమ్ చెప్పండి, కుమారి అని చెప్పండి. నాకు యూట్యూబ్ ఛానల్ ఉన్నట్టు ఆవిడకి తెలియదు. అయితే నేనేం అనలేదనమాట, యూట్యూబ్ ఛానల్ చెప్తానని ఏం చెప్పలేదు, తెలీదు. నా నేమ్ చెప్తే కుమారి అని చెప్తే తనకి తెలుస్తుంది. అయితే ఎందుకంటే మనం ఇంత నమ్మకంతో ఇంత మంచిది పంపించినప్పుడు చెప్పుకుంటే తప్పులేదండి. ఏదైనా సరే ఇప్పుడు నేను ఛానల్స్ ఎన్నో పేర్లు చెప్తున్నాను కదా, అవన్నీ కూడా ట్రస్ట్ నన్ను బాగా హెల్ప్ చేసినవి అనమాట. అలాంటప్పుడు ఇంత మంచి శారీ నాకు పంపించినందుకు నేను ఖచ్చితంగా తన నేమ్ చెప్పకపోతే అది మంచిది కాదు. ఎందుకంటే మనకి ఛానల్ ఉంది కదా, ఛానల్ లేకపోయినా కూడా మా ఫ్రెండ్స్ కైనా రిలేటివ్స్ కైనా చెప్తానండి, ఇలా బుక్ చేసుకున్నాను చాలా బాగుందని. రన్నింగ్ లో ఉంది. అయితే రన్నింగ్ లో ఒకసారి ఒకటి బ్లౌజ్ కుట్టుకుంటాను, ఈ కలర్ ఒక బ్లౌజ్ కుట్టుకుంటాను, సిల్వర్ కలర్ నాకు కావాలి, సిల్వర్ కలర్ బ్లౌజ్. ఈ రెండింటి మీద వేసుకుని ఒకసారి చూపిస్తాను. క్వాలిటీ అయితే సూపర్ ఉందండి. ఇవి కూడా ఊడిపోవట్లేదు అనమాట. ఇంకో సౌండ్ వస్తుందా మీకు? ఇలా ఇలా అంటే ఊడిపోవన్నమాట, అంత బాగుంది. అంటే గట్టిగా లాగితే ఏదైనా ఊడిపోతాయిలేండి. ఇంకో ఇలా ఇలా అంటే ఊడట్లేదు, సౌండ్ వస్తుంది కానీ ఊడట్లేదు ఇలాగా. సో అంత బాగుంటాయి. దీంట్లో క్వాలిటీస్ కూడా ఉంటాయేమో నాకు తెలియదు, కానీ ఇదైతే నాకు నచ్చింది. మీలో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి అయితే వేసుకుని, అదే సారీ బుక్ చేసుకోండి. నేను వేసుకుని చూపించిన తర్వాత బుక్ చేసుకుంటారన్నా నాకేం ప్రాబ్లం లేదు. మనీ అయితే ఇంత ఉంది. సో ఇప్పుడైతే మనం టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. థంబ్నెయిల్లో పెట్టాను కదా, ప్రతి టైలరు సక్సెస్ అవుతారు. సక్సెస్ అయిన టైలరు యూట్యూబ్లో ఎందుకు సక్సెస్ అవ్వట్లేదు, అది నా ఎక్స్పీరియన్స్తో చెప్తానండి. ఫస్ట్ వచ్చేసి నా ఫస్ట్ ఛానల్ గురించి మీకు చెప్తాను. చాలా మంది ఇదే వీడియోస్ పెడుతున్నారు అక్క, ఇంకా వీడియోస్ పెట్టండి అని. నా దగ్గరకు వచ్చిన ప్రతి వీడియో కూడా పెడతానండి ఖచ్చితంగా. ఎందుకంటే మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ అయితే మోడల్స్ లేవన్నమాట. మోడల్స్ ఉండుంటే నేను ఖచ్చితంగా పెట్టేదాన్ని. సో ఫస్ట్ వచ్చేసి మన ఛానల్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఛానల్ వచ్చేసి కుమారి క్రేజీ vlogs. దీంట్లో మీరు వీడియోస్లోకి వెళ్ళి, ఓకేనా, వీడియోస్లోకి వెళ్ళి ఓల్డెస్ట్ అని కొడితే నేను ఎప్పుడు స్టార్ట్ చేశానో మీకు అర్థమైపోతుంది. 1 year ago అంటే నాకు తెలిసి దగ్గర దగ్గర ఏప్రిల్లో స్టార్ట్ చేశాను లాస్ట్ ఇయర్. ఇప్పుడు ఏప్రిల్కి 1 year అయిందనమాట. సో ఇది ఫస్ట్ ఛానల్ స్టార్ట్ చేసి, ఓకేనా. ఫస్ట్ వీడియోస్లో అస్సలు వ్యూస్ వచ్చి కాదండి. ఎలా ఉండేదంటే నా పరిస్థితి ఏమేమి ఉండేవి చూడండి. ఇవన్నీ కూడా మిషన్స్ టిప్స్, అదేవిధంగా మాస్కులు, థ్రెడ్లు, బ్లౌజులు, డిజైన్ బ్లౌజులు, రఫుల్ హ్యాండ్స్, బుట్ట హ్యాండ్ స్టిచ్చింగ్ అనమాట. అంటే ఏంటంటే తక్కువ క్లాత్తోనే బుట్ట హ్యాండ్ స్టిచ్చింగ్. ఫ్రాకు పాప వేసుకున్న తర్వాత ఫ్రాక్ ఎలా ఉందో చూడండి. ఇదే ఫ్రాక్ పాప వేసుకుంది. నార్మల్ పాదంతో మగ్గం వర్క్ బ్లౌజ్కి థ్రెడ్ పైపింగ్. మళ్ళీ ఈ మోడల్ హ్యాండ్ బ్లౌజ్, బుట్ట హ్యాండ్స్ ఈ మోడల్. ఇది వచ్చేసి ఇవన్నీ కూడా ఇంగో ఇది వచ్చేసి పుష్ప హ్యాండ్స్, చిన్నపిల్లల ఫ్రాకులు. తర్వాత వచ్చేసి ఇంకో బ్లౌజ్ కటింగ్ వితౌట్ అది టేప్ అనమాట, ఫింగర్స్ తోటి 1 ఇయర్ బ్యాకే పోస్ట్ చేశాను. ఇదే కదా ఇప్పుడు మన ఛానల్లో పెద్ద మన ఛానల్ షేక్ చేసిన వీడియో. 1 ఇయర్ బ్యాక్ పెట్టినప్పుడు ఇప్పుడు పెట్టడంలో తప్పలేదా అంటే ఇప్పుడు నాకేంటంటే ఇప్పుడు నాకేం అర్థమైందంటే ఇది చూసి కాపీ కొట్టినట్ట అంతే కదా. ఫస్ట్ నేను పెట్టాను, తర్వాత వాళ్ళు పెట్టారు, వాళ్ళు కాపీ కొట్టినట్టే కదా. ఎందుకులేండి అవన్నీని మనం ఎక్కువ కదపకూడదు అనమాట. కదిపితే మనకే స్మెల్ వస్తుంది. ఇక చూడండి ఒక మోడల్ హ్యాండ్స్, ఈ చిన్న చిన్న టిప్స్ లేండి ఇవన్నీ. బుట్ట హ్యాండ్స్, స్క్వేర్ నెక్కి పైపింగ్, రబ్బర్ బ్యాండ్ కూడా ఉంది. నడుము లూజ్ ఎక్కువైతే ఎలాగ అడ్జస్ట్ చేయాలి, హ్యాండ్ కటింగ్, 2 లేయర్ స్లీవ్స్, ఓకేనా, పోట్లీ బటన్స్. తర్వాత వచ్చేసి టాప్స్కి హ్యాండ్స్, మనకి ప్లేట్ తోటి పాట్ నెక్, ఈ మోడల్ బ్లౌజ్. తర్వాత వచ్చేసి స్లీవ్లెస్ మాట, స్లీవ్లెస్ బ్లౌజ్, ఇంకో ప్యాడెడ్ బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి ఇంట్లో నుండే బ్లౌజ్ పీస్ తోటి బ్లౌజులు ఎలా అది మనకి లంగా జాకెట్ పిల్లలకి. తర్వాత వచ్చేసి ఇది రెడీమేడ్ ఎంబ్రాయిడరీ రెడీమేడ్ వచ్చినప్పుడు ఎలా ఖర్చు కనిపించకుండా, అదే విధంగా స్క్వేర్ నెక్, రఫుల్ హ్యాండ్స్. ఇదిగో 3 లేయర్స్ రఫుల్ హ్యాండ్స్, ఓకేనా. 3 లేయర్స్ రఫుల్ హ్యాండ్స్ అని చాలా మంది అడుగుతున్నారు కదా, ఇందులో ఉంది. మళ్ళీ ఈ మోడల్ హ్యాండ్, ఈ long frock cutting, tops, frills kurti cutting tops అనమాట. ఇవన్నీ కూడా నాకు అప్పట్లో వచ్చాయి అనమాట. వీటినన్నిటిని బ్యాలెన్స్ చేసుకుంటుంది. లాంగ్ ఫ్రాక్ సింగిల్ పాదంతో, ఇంకో 3 layers umbrella frock, perfect pico, overlock, బాబీని ఎలా సెట్ చేసుకోవాలి సొల్యూషన్. అదేవిధంగా ఇక్కడ డ్రెస్కి కట్స్, డ్రెస్ కుట్టాను అదనమాట. సో ఇవన్నీ కూడా మనకి ఆల్రెడీ మీరు అడుగుతున్నవే దీంట్లో ఉన్నాయండి. ఇంకో ఈ మోడల్ హ్యాండ్ కింద అవి వచ్చేసి అంటే బెల్ హ్యాండ్స్ అనమాట. టాప్, ఫ్రిల్స్, పాట్ నెక్, ఇది high neck, close neck, 1 year back ఇవన్నీ. ఇది టాప్, ఇది ఒక మోడల్ హ్యాండ్. ఇదేమో మనకి లెహంగాకి ఇలాగా ఓపెన్ బాగా కనిపిస్తుంది కదా, అలా రాకుండా ఉండటానికి. హెమ్మింగ్ మెథడ్లో పైపింగ్. ఇక్కడ పంజాబ్ డ్రెస్ కూర్చునేటప్పుడు కింద నుంచి పైకి లెగిసిపోతూ ఉంటుంది, అలా లేవకుండా టిప్పు. తర్వాత వచ్చేసి పిల్లో కవర్స్, కొలత బ్లౌజ్ తోటి, ఆది కొలత బ్లౌజ్ తోటి బ్లౌజ్ టాప్. 10 నిమిషాల పంజాబ్ డ్రెస్ స్టిచ్చింగ్ అండి, ఓకేనా. పఫ్ హ్యాండ్స్, రిపేర్లు ఎలా చేసుకోవాలి భుజాలు జారకుండా. ఇంకా నాడ ఎల్ స్కేల్ ఎలా తయారు చేసుకోవాలి. ఇది వచ్చేసి చిన్నపిల్లల లంగోటి. ఇంకో ఇది వచ్చేసి చిన్నపిల్లల కుచ్చులు. ఇది వచ్చేసి 3 months kids పట్టులంగా జాకెట్, ఓకేనా.
తర్వాత వచ్చేసి ఇవన్నీ కుందన్స్ స్టోన్లు స్టిక్కర్స్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా కుట్టాలి, ఈ మోడల్ బ్లౌజ్, ఇవన్నీ కూడా నేను లాంగ్ ఫ్రాక్ డిజైన్స్ అనమాట. తర్వాత వచ్చేసి లైనింగ్ ఎలా తడిపి ఆరబెట్టుకోవాలి, కిడ్స్ బాడీ పట్టులంగా కటింగ్, అర్థమైందా? ఇది వచ్చేసి ఎల్ స్కేల్ సహాయంతో చెయ్యి పైకి ఎత్తినప్పుడు బ్లౌజ్ హ్యాండ్ పైకి పోతుంటే ఎలా చేసుకోవాలి, క్లోజ్ నెక్ బ్లౌజ్ కటింగ్, ఇది కూడా క్లోజ్ నెక్, చాలా బ్లౌజులు ఉన్నాయి క్లోజ్ నెక్వి. తర్వాత వచ్చేసి నార్మల్ పాదంతో పైపింగ్ ఇప్పుడు నేను పెడుతూనే ఉన్నాను. తర్వాత లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ, ఓకేనా? ఇవన్నీ కూడా డీప్ నెక్, పాట్ నెక్. తర్వాత వచ్చేసి కటోరీ బ్లౌజు, ఇంకా హాఫ్ నెట్టెడ్ శారీ పీకో, తక్కువ సైజు బ్లౌజ్ అంటే మనకి 49 సైజ్ బ్లౌజ్ వచ్చినప్పుడు 86 సెంటీమీటర్ బ్లౌజ్ పీస్ వస్తే ఎలా తీసుకోవాలి. ఈ లాంగ్ ఫ్రాక్ అండి, అంబ్రిల్లా లాంగ్ ఫ్రాక్ చూసారా? ఈ పక్కన నాదే, నేను కుట్టిన శారీ పీస్ తెచ్చుకుంటే కుట్టించాను. ఇన్విజిబుల్ పైపింగ్, లాంగ్ ఫ్రాక్లు, ఇవన్నీ కట్ వర్క్లు. తర్వాత వచ్చేసి చిన్న చిన్న టిప్స్, స్క్వేర్ నెక్ పైపింగ్, ఇక్కడ మోడలు, మళ్ళీ మిషన్ మీద కాజాలు. తర్వాత ఇవన్నీ కూడా అంతే, ఇప్పుడు నేను చెప్తున్నవి అవన్నీ ఉన్నాయి. మగ్గం వర్క్ మార్కింగ్, ఇదిగోండి పొరపాటున ఎంబ్రాయిడరీ కట్ చేసామనుకోండి ఎలాగ అడ్జస్ట్ చేయాలంటే నెక్ కట్ చేయకూడదని చెప్పాను కదా, కట్ చేస్తే. ఇంకోండి ఈ బ్లౌజ్ నేను కుట్టుకున్న బ్లౌజే. ఇవన్నీ ఉన్నాయండి. ఇంకో ప్రిన్సెస్ కట్, చంక రౌండ్ కొలతతో పర్ఫెక్ట్ బ్లౌజ్, అంటే ప్రిన్సెస్ కట్ అనమాట. అప్పటి నుంచే ఉంది ప్రిన్సెస్ కట్, ఇప్పుడు నేను ఏం కొత్తగా నేర్చుకోవట్లేదు. చిన్న టిప్స్ తోటి ఇవన్నీ సీక్రెట్ టిప్స్ అనమాట. ఇవి చాలా ఉన్నాయి, కొంగు ముళ్ళు, ఓకేనా? ఇంకో మోడల్ ఫస్ట్ టైం స్టిచ్ చేసినా కూడా పర్ఫెక్ట్ హ్యాండ్ డిజైన్ రావాలంటే చూసారా ఇలా డిజైన్ చూడండి, ఈ డిజైన్ ఎలా రావాలి. ఎల్ స్కేల్ సహాయంతో మనకి బ్యాక్. ఇదిగోండి టైలరింగ్ టిప్స్, ఇవి ట్రిక్స్ అనమాట. హెమ్మింగ్ చేయడానికి అసలు టైం ఉండలేనప్పుడు ఎలాంటి టిప్స్ ఫాలో అవ్వాలి. 2 years baby kids dress fitting పర్ఫెక్ట్గా రావాలంటే టిప్స్, ఇవన్నీ కూడా చిన్న చిన్న టిప్స్ అనమాట. ఇవన్నీ క్లోజ్ నెక్, ఇవి, ఇది కూడా క్లోజ్ నెక్కే. ఇంకో 3 స్టెప్స్ ఫ్రాక్, ఓకేనా? ఇది కూడా క్లోజ్ నెక్కే. ఇవన్నీ ఇంకో డ్రెస్ అండి, కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి డ్రెస్. ఇదిగోండి ఖర్చు కనిపించకుండా మనం డ్రెస్కి ఎలా కుట్టాలి. డ్రెస్సులు ఇవన్నీ డ్రెస్సులేనండి, ఇవన్నీ కూడా డ్రెస్సులే. చూడండి ఎన్ని రకాల. ఇంకో చూసారా మీషోలో బుక్ చేసిన శారీతో లాంగ్ ఫ్రాక్ ఎలాగా, ఇవన్నీ అంతే. ఇవన్నీ కూడా చాలా మంచి, ఇవన్నీ కూడా చిన్న మిషన్, పెద్ద మిషన్ కాదు. పెద్ద మిషన్ అనుకుంటున్నారా? ఇవన్నీ చిన్న మిషన్. అప్పట్లో నాకు చిన్న మిషన్ ఉండేది కదా, తర్వాత తర్వాత పెద్ద మిషన్ కొన్నాను. పూసలు పెట్టుకుని ఎలాగా. తర్వాత వచ్చేసి ఫ్రిల్స్, హాఫ్ నెట్టెడ్, జిప్పు, చిన్నపిల్లల ఫ్రాక్ చూడండి, ఓకేనా? ఇవన్నీ కూడా అప్పట్లో బోట్ నెక్, పైపింగ్, ఫినిషింగ్ నీట్గా రావడానికి, బ్లౌజ్ చేతి పని చేసి తలనొప్పి లేకుండా. ఇది వచ్చేసి మనకి పీకో, వైర్ పీకో.
ఇంకా వైర్ పీకు ఎలా చేసుకోవాలి, మెజర్మెంట్లు ఎలా తీసుకోవాలి, కిస్తా కటింగ్, మనకి డ్రెస్ వేసుకున్నప్పుడు కింద కిస్తా లేకపోతే ఎలాగా, ఇవన్నీ కూడా టేపు, ఇవన్నీ ఎన్ని ఉన్నాయంటే పాడేసిన బనియన్ తోటి కూడా ఉపయోగాలు ఉన్నాయండి. ఇవన్నీ కూడా నేను కస్టమర్ బ్లౌజులు కుడుతూనే ఎలా మేనేజ్ చేశాను. ఇవన్నీ వచ్చినాయి అంటే చాలా మంది కస్టమర్లు ఉన్నారండి అప్పట్లో నాకు. చాలా మంది కస్టమర్లు బ్లౌజులు కుడుతూనే నేను ఛానల్ అనేది డెవలప్ చేసుకున్నాను అనమాట. ఎలా అంటే మార్నింగ్ పిల్లల్ని స్కూల్కి పంపించేసి, చిన్నబాబు చిన్నోడు అప్పటికి ఇంకా మామూలుగా ప్లే స్కూల్కి వెళ్తున్నాడు అనమాట. 3 hours play school. ఆ 3 అవర్స్లో నేనంతా కుట్టుకునేదాన్ని, వాడు వచ్చిన తర్వాత కూడా కుట్టుకునేదాన్ని చూసుకుంటూనే ఇదంతా కూడా మార్నింగ్ టైంలో చేసుకుని నేను నైట్ పిల్లల్ని పడుకున్న తర్వాత 9 o'clock పడుకున్న తర్వాత 10 o'clock వరకు బ్లౌజులు కట్ చేసుకుని పక్కన పెట్టుకుని 11 o'clockకి వీడియోని ఎడిటింగ్ చేసేదనమాట. 11 o'clockకి ఖచ్చితంగా ప్రతి వీడియో 12 గంటలకు వస్తుందండి నా ఇది. అప్పటికి నాకు స్కెడ్యూల్ చేసుకోవాలని తెలియదు అనమాట. ఎప్పుడైపోతే అప్పుడు పోస్ట్ చేసేదాన్ని. ఈ టైంలో చేయాలి, ఆ టైంలో చేయాలి, అందరు నిద్రపోయే టైంలో రిలీజ్ చేసేది అనమాట. 11 గంటలకు పట్టుకుంటే గంట సేపు పట్టేదండి. కొత్త కదా, ఎడిటింగ్లు అవన్నీ రావన్నమాట. రాక నాకైతే ఏడుపు వచ్చేసేదండి. అన్ని బ్లౌజులు ఉండగా మళ్ళీ ఈ టైలరింగ్ పిల్లలు అనేసరికి బాగా ఏడుపు వచ్చేసేది. మెయిన్ వచ్చేసి ముఖ్యంగా సీజన్ టైంలో అయితే ఇంకా ఏడుపు వచ్చేదండి. అప్పట్లో మనకి రకరకాల బ్లౌజులు వస్తే ఇవన్నీ కూడా చూపించాలి కదా, చూపించాలంటే మనం టైం మేనేజ్ అవ్వట్లేదు. అయినా సరే 11 గంటలకి నేను ఎడిటింగ్లు వాయిస్ ఓవర్లు ఇచ్చేదాన్ని. ఇచ్చేసి అప్లోడ్ చేసి, అప్లోడ్ అయిన తర్వాత మొత్తం మనకి పబ్లిక్ వెళ్ళేసరికి ఎంత టైం పట్టేది, 12 అయ్యేది. 12 గంటలకు ప్రతిరోజు వీడియో వచ్చేది. అలాగా నేను 11 నెలలు కష్టపడ్డానండి. ఒక్కరోజు కాదు, 2 రోజులు కాదు, 11 నెలలు ఇంట్లో పనులు చేసుకుంటూ, పిల్లల్ని చూసుకుంటూ, కస్టమర్ బ్లౌజులు కుడుతూ, సీజన్ టైంలో కూడా 12 గంటలకు ఒక్క వీడియో పోస్ట్ చేద్దాం. అప్పట్లో ఒకటే వీడియో. అలాగలాగా 10 నెలలు కష్టపడితే 11 నెలల్లో నాకు శాలరీ పడింది. అయితే ఇప్పుడున్న వాళ్ళు చేసిన మిస్టేక్ ఏంటంటే, చాలా మంది చేస్తున్న మిస్టేక్ ఏంటంటే రెండింటిని బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నారు. 12 గంటల వరకు వాళ్ళు స్టిచ్చింగ్ చేసుకుంటున్నారు అనమాట. ఒక వీడియో కూడా పోస్ట్ చేయడానికి అంతా టైం తీసుకోవట్లేదు. మెయిన్ వచ్చేసి కాన్సన్ట్రేషన్ మొత్తం కూడా దీని మీద పెడుతున్నారు అనమాట, వాళ్ళ వర్క్ల మీద. ఇది వచ్చేసి కొంచెం టైం ఉన్నప్పుడు చూసుకోవచ్చు, హడావిడిగా పెట్టేయటం, లేదంటే హడావిడిగా పెట్టేయటం అలాంటివి జరుగుతూ ఉన్నాయి. దానివల్ల వాళ్ళకి కొంచెం వ్యూస్ అనేవి తగ్గుతున్నాయి. ఇంత సక్సెస్ అనేది ఈజీగా రాదండి, చాలా సంవత్సరాలు కష్టపడితే కానీ రాదు. అంత ఈజీగా సక్సెస్ వస్తే మాత్రం అది అసలు సక్సెసే కాదు. సో చూసారా ఇన్ని వీడియోస్ నా దగ్గర ఎలా ఉన్నాయి, మీరు అంటానే ఉంటున్నారు కదా మళ్ళీ నేర్చుకుని మీరు పెట్టాలేమో అని. నేను నేర్చుకున్నాక యూట్యూబ్ పెట్టానండి, యూట్యూబ్ పెట్టాక నేర్చుకోలేదు. నేను చెప్తున్నాను కదా, యూట్యూబ్ అనేది ఛానల్ అనేది అన్నీ వచ్చేసినాయి నాకు. అన్నీ వచ్చిన తర్వాత యూట్యూబ్ ఛానల్ పెట్టాను, అంతేగాని ఛానల్ పెట్టిన తర్వాత యూట్యూబ్లో చూసుకుని నేర్చుకోవట్లేదు. ఇప్పుడు నాకు అన్ని మోడల్స్ వచ్చినాయి, మీకు ఇక్కడ అర్థమైపోతుంది కదా కట్ వర్క్ వచ్చినప్పుడు ఎలాగా కుట్టాలి, ఇవన్నీ కూడా ప్రతి బ్లౌజ్, కటోరీ బ్లౌజు, ఈ మిషన్స్ రిపేర్లు ఇవన్నీ ప్రతిదీ కూడా నేను నేర్చుకున్న తర్వాత యూట్యూబ్ పెట్టాను. ఇప్పటికిప్పుడు నీకు ఏదైనా బ్లౌజ్ అడిగితే పెట్టగలుగుతాను, కానీ ఇప్పుడు నేను కస్టమర్ బ్లౌజ్ లేనప్పుడు ఏం పెట్టమంటారు? నా బ్లౌజ్ నేను కుట్టుకుని పెట్టుకోవాలా? ఆ పెట్టుకుంటే నాకు చీరలే కట్టుకోను నేను. పోనీ చిన్నపిల్లలు ఉన్నారా, వాళ్ళు కుట్టి మనం వేసుకుని చూపిద్దామంటే నాకు ఆడపిల్లలు లేరు. ఆడపిల్లలు ఉంటే రోజుకొక వీడియో అనేది వచ్చేసింది మీకు ఖచ్చితంగా. ఇద్దరు మగపిల్లలే, నేను ఎలాగ పెట్టాలి చెప్పండి? కాబట్టి ప్రతి టైలర్ కూడా చేస్తున్న మిస్టేక్ ఏంటంటే ఫస్ట్ ప్రయారిటీ వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళ బిజినెస్ చూసుకుంటున్నారు, సెకండ్ ప్రయారిటీ ఇది చూసుకుంటున్నారు. కాబట్టి ఇది గ్రోత్ అనేది ఇలాగే ఉంటుంది, దాని గ్రోత్ అలా ఉంటుంది. రెండు పడవల మీద ప్రయాణం అనేది హైలీ ఇంపాసిబుల్ అండి. ఏదో ఒక చోట తగ్గాలి. మీరు తగ్గితే ఇక్కడన్నా తగ్గండి, లేకపోతే అక్కడన్నా తగ్గండి. నేను వీడు నాకు శాలరీ కంటిన్యూగా ఎవ్రీ మంత్ వచ్చేంత వరకు అల్పు అనేది లేకుండా కష్టపడ్డానండి. ఏ స్టార్టింగ్లో నేను గంట సేపు మాట్లాడుతున్నానంటే స్టార్టింగ్లో ఏ వాయిస్తో మాట్లాడుతున్నానో ఎండింగ్ వరకు అదే వాయిస్తో ఉంటుంది. మధ్యలో నీరసం రాకుండా అదే స్పీడ్ తోటి, అదే స్పీచ్ తోటి, అదే మోటివేట్ తోటి మాట్లాడుతున్నాను. అందుకనే నాకు ఈ దీంట్లో తక్కువ వ్యూస్ ఉన్నా నెక్స్ట్ ఛానల్ పెట్టాను కదా, దాంట్లో వ్యూస్ వచ్చినాయి. అది కూడా ఎందుకు వచ్చిందంటే ఇందులో బ్లౌజులు పెడుతున్నప్పుడు ఒక కస్టమర్ అంటే ఒక సబ్స్క్రైబర్ నెగిటివ్ కామెంట్ పెట్టారు. దాంతో కసితోటి ఖచ్చితంగా నేను బ్లౌజులు అనేది ఒక వీడియో పెట్టాలి, ఒక ఛానల్ పెట్టాలని చెప్పేసి బ్లౌజ్కి సపరేట్గా కుమారి టైలరింగ్ అని ఛానల్ పెట్టాను. అందులో ఓన్లీ బ్లౌజులే పెడతాను అనమాట. సో అలా అవ్వడం వల్ల నాకు ఇలాగ ఛానల్స్ అని పెరిగినాయి. సో ఒక్క ఛానల్ వీడియోని 10 ఛానల్లో పెట్టామనుకోండి, అది అంత ఈజీ కాదండి. ఎంత కష్టపడాలో అది యూట్యూబర్కి మాత్రమే అర్థమవుతుంది. సీజన్ టైంలో మనం ఇది చూసుకుని అది చూసుకోవాలంటే కష్టం. ఇప్పుడు నేను ఏంటంటే ఒక 10 మందిని మాత్రమే సెలెక్ట్ చేసుకుని పెట్టుకున్నాను. ఆ 10 మందికి మాత్రమే కుడుతున్నాను, దానికి సంబంధించిన వీడియోస్ మాత్రమే పోస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఏం నేర్చుకోవట్లేదు యూట్యూబ్లో. ఎందుకు నేర్చుకోవాలి? నాకు ఆల్రెడీ వచ్చు కదా అన్నీని, నేర్చుకోవాల్సిన అవసరమే లేదు నాకు. అన్నీ వచ్చు, అన్నీ చెప్పగలుగుతాను, కానీ టైం ఒకటే లేదు నా దగ్గర, అంతే. ఇవన్నీ అవేనండి. కృష్ణ ముకుంద మురారి హ్యాండ్స్ ఎవరైనా సృష్టించారా? ఏదో ఒకరు వీడియో పెట్టుంటారు, దాని నుంచి ఇంకా ఒక 1000 మంది 1,00,000 మంది బయలుదేరిపోయారు, అంతే. ఇంకేం లేదు దీంట్లో. సక్సెస్ అనేది ఊరికనే రాదు, అది మీరు చాలా చాలా కష్టపడితే గానీ వస్తుంది. ఈ రెండింటిని సీరియస్గా తీసుకోవాలన్నమాట. టైలరింగ్ని అదేవిధంగా యూట్యూబ్ని సీరియస్గా తీసుకుంటేనే మీకు సక్సెస్ అవుతుంది. మోస్ట్లీ ఏం చేస్తారంటే సీజన్ టైంలో పక్కన పాడేసుకుని ఇది ముందు చూసుకుంటారు టైలరింగ్, తర్వాత ఎప్పుడో గుర్తొచ్చినప్పుడు ముందుకు వస్తారు. లేదంటే ఏదో ఈ రోజు పెట్టేయాలబ్బా వీడియో, ఎలాగైనా పెట్టేయాలి, రోజు పెట్టమని చెప్పారు కదా టెక్ ఛానల్ వాళ్ళు, రోజు పెట్టేయాలి, అంతే. పెట్టేయడం, చేతులు దులిపేసుకుంటాం, వ్యూస్ రావట్లేదు రావట్లేదు. అదే వేరే వాళ్ళకి వచ్చేస్తున్నాయి వ్యూస్. ఎందుకు వస్తాయి వేరే వాళ్ళకి? వాళ్ళ దగ్గర ఉన్న సిన్సియారిటీ ఏంటి, వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఈ రోజు ఇంత ఇంత వ్యూస్ వస్తున్నాయంటే ముందు ఎంత కష్టపడ్డారు అది ముందు తెలుసుకోవాలి. 12 గంటలకు ఒక వీడియో తీయటం పెట్టడం అంటే అంత ఈజీ కాదండి.
అది ఒక రోజు రెండు రోజు కాదు, 11 నెలలు. 11 నెలలు అంటే ఎన్ని రోజులు, ఎన్ని వీడియోస్, ఎన్ని రాత్రులు అలా మెలుకుని పెట్టుంటాను. కాబట్టి నేను చెప్పేది ఒకటే, రెండు పడవల మీద ప్రయాణం అనేది అసాధ్యం. మీరు టైలరింగ్లో సక్సెస్ అయ్యి ఉంటే మీరు ఆ ఫీల్డ్లోకి వెళ్ళిపోయి ఇది లైట్ తీసుకోండి. వేరే వాళ్ళ మీద పడి ఏమీ నెగిటివ్ కామెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. వాళ్ళు కష్టపడితేనే వచ్చినాయి వాళ్ళకి, ఊరికినే రావు కదా. అదనమాట. ఫైనల్గా నేను చెప్పాల్సింది ఏంటంటే, ఇదిగోండి 11 నెలలు అయిన తర్వాత యూట్యూబ్ నుంచి వచ్చిన ఫస్ట్ పేమెంట్ 11 మంత్స్ తర్వాత వచ్చింది. నేను వీడియో పెట్టిన తర్వాత, అంటే ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత 11 నెలల్లో వచ్చింది. 11 నెలలు నేను కష్టపడ్డాను, మామూలుగా కష్టపడలేదు. ఇది అది బ్యాలెన్స్ చేసుకుంటూ కష్టపడిన తర్వాత ఇప్పుడు నేను కొంచెం టైలరింగ్ అనేది కొంచెం కిందకి దింపి దీన్ని ఎక్కువ పోస్ట్ చేస్తున్నాను. అంతే డిఫరెంట్. మీరేమో దీన్ని ఎక్కువ పెంచుకుంటున్నారు, దీన్ని తక్కువ చేసుకుంటున్నారు. మీకు నాకు అదే డిఫరెంట్. మీకు ఎక్కువ బ్లౌజులు వచ్చేస్తున్నాయి, ఎక్కువ బ్లౌజులు కుట్టేస్తున్నారు. మీకు ఇంత ఇప్పుడు వీడియోస్లో పెడతా ఉంటారు, నాకు ఇన్ని బ్లౌజులు వచ్చినాయి కుట్టడానికని. ఎవరైనా ఏడుస్తున్నారా? ఎందుకంటే మీరు కష్టపడుతున్నారు, మీకు వస్తున్నాయి. నేను ఇక్కడ కష్టపడుతున్నాను, నాకు వ్యూస్ వస్తున్నాయి. వ్యూస్ కూడా అన్నీ ఒకసారి రావండి, ఒకసారి వస్తే ఒకసారి రావు. కానీ నేను దాన్ని అడ్జస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతున్నాను అనమాట. వస్తే వస్తే, లేకపోతే లేదని. కాబట్టి ఒక పాజిటివ్గా ఆలోచించడానికి ట్రై చేయండి. ఎవరు కష్టపడినా కూడా దాని వెనకాల భయంకరమైన కష్టం ఉంటుంది. నాదే అని కాదు, ఎవ్వరు ఏ యూట్యూబర్ అయినా సరే చాలా ఎక్కువ కష్టపడితే గానీ ఫలితం అనేది దక్కదు. అది కూడా వస్తా రాదో కూడా సిచ్యువేషన్లో కూడా ఉంటాయి కొన్ని ఛానల్స్ అనేవి. అలా ఉంటుందన్నమాట ప్రజెంట్ అయితే. చూడండి, ప్రతి వీడియో మీకు దీంట్లో ఉంటుంది. మీరు ఫస్ట్ ఛానల్లో హ్యాండ్స్ కానీ, మోడల్ బ్లౌజెస్ కానీ, అదేవిధంగా ఇంకా పాట్ నెక్లు అవన్నీ ఉంటాయి మీకు. మీరు ఓపికతో ఒకసారి ఓల్డ్ దాంట్లోకి వెళ్ళిపోతే అన్ని వీడియోస్ మీకు కనిపిస్తాయి. ఇదండి ఈరోజు వీడియో. కాబట్టి రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటాం కష్టం కాబట్టి ఏదైతే బాగా మీకు వర్కౌట్ అవుతుందో అది హ్యాపీగా ఫీల్ అవ్వండి. ఒకటి రావట్లేదు అనుకుంటే ఇంకో దాంట్లో వస్తున్నట్టే. ఇప్పుడు నాకు ఇందులో వస్తుందంటే దాంట్లో రావట్లేదని అర్థం, దాంట్లో వస్తుందంటే దీంట్లో రావట్లేదని అర్థం. రెండిట్ల పడవ మీద ప్రయాణం అనేది అసాధ్యం. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడానికి ట్రై చేయండి. Thank you for watching.